Welcome to my channel Kaustubham. బంధం విడిపోయేంత విలువలేనిది కాదు, ఎప్పటికీ భరించలేనంత విలువైనది కాదు. భరిస్తే బంధం అవుతుంది, అర్థం చేసుకొనగలిగితే దాని విలువ పెరుగుతుంది. మనసున్న మనిషిని అంతం చేయటానికి మారణాయుధాలు, అస్త్రశస్త్రాలు, యుద్ధతంత్రాలు, సాయుధ బలగాలు అవసరం లేదు. మనసు నొప్పించే మాటలు చాలు. మనస్సు మరణిస్తుంది. ఆపై మనిషి బ్రతికినా అది మరణంతో సమానమే. వాదనలో బలంగా నిలువగలిగేది నిజము మాత్రమే సుమా. మనిషి జీవితములోని బరువు బాధ్యతల నుండి, బాధ కష్టముల నుండి తప్పించగలిగినది ప్రేమ మాత్రమే. మనము సదా మన జీవితంలో ఒకరికొకరు సహాయము చేసుకుంటూ ఉంటే అదృష్టము కొరకు ఎదురు చూడవలసిన అవసరము ఉండదు. మనిషి తెలివిగలవాడైనను ఇంకా నేర్చుకోవడము కొరకు సిగ్గుపడకుండా తన మనసును నేర్చుకొనుటకు అనుగుణంగా మార్చుకోవాలి. నేను గెలవడంలో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నించటంలో గెలుస్తున్నాను. ప్రయత్నిస్తూ గెలిచి తీరుతాను. Thanks for watching. Like, share and subscribe my channel.